Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. న్యూ ఇయర్కు గ్రాండ్ welcome. కొత్త సంవత్సరానికి ప్రపంచం గ్రాండ్గా welcome చెప్పింది. తొలుత న్యూజిలాండ్లో చాతం ఐలాండ్లో సంబరాలు మొదలయ్యాయి. భారత్ కాలమానం ప్రకారం సాయంత్రం మూడు నలభై ఐదు నిమిషాలకే ఇక్కడ జనవరి ఒకటి వచ్చేసింది. ఆ తర్వాత న్యూజిలాండ్, మేస్లాండ్, ఆస్ట్రేలియాలో జనం వేడుకలు జరుపుకున్నారు. భారతదేశంలో వివిధ నగరాల్లో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక ఈవెంట్లు, కేక్ కటింగ్, బాణాసంచా కాల్చుతూ జనం సంబరాలు జరుపుకున్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో బేగంపేటలో యువత డ్యాన్స్. రేపటి నుంచి టెట్ టెట్ ఎగ్జామ్ గురువారం ప్రారంభం కానున్నాయి. జనవరి రెండు నుంచి ఇరవై వరకు నిర్వహించనున్నారు. టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరి కోసం పదిహేడు జిల్లాల పరిధిలో తొంభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పది రోజుల్లో ఇరవై సెషన్లలో పరీక్షలు నిర్వహిస్తారు. తొమ్మిది రోజులుగా బోర్బావిలోనే రాజస్థాన్లోని కోట్పుల్టి బెహర్ జిల్లాలో డిసెంబర్ ఇరవై మూడున చేతన్ అనే మూడేళ్ల బాలిక బోర్బావిలో పడిపోయింది. ఆ రోజు నుంచి బాలికను బయటికి తీయడానికి అధికారులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. మంగళవారం నాటికి చేతన్ బోర్బావిలో పడి తొమ్మిది రోజులు గడిచాయి. నన్ను క్షమించండి మణిపూర్ సీఎం బీరేన్ సింగ్. మణిపూర్లో రెండు జాతుల మధ్య ఘర్షణలో చెలరేగిన హింసపై ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాదంతా దురదృష్టకర పరిస్థితుల్లోనే గడిచిపోయిందని, ఇందుకు తాను చింతిస్తున్నానని అన్నారు. రాష్ట్ర ప్రజలు తనను క్షమించాలని వేడుకున్నారు. ఇండస్ట్రీలు పెట్టలే, లీజులు బకాయిలు కట్టలే, ప్రభుత్వం నుంచి జాగాలు తీసుకొని పరిశ్రమలు పెట్టని కంపెనీలు. గత సర్కారు హయాంలో కేటాయించిన భూములు నిరుపయోగం, ఏండ్లు అవుతున్న ఖాళీగానే బ్యాంకు లోన్లు తీసుకొని సైలెంట్. టూరిజం కింద ఇచ్చిన భూములు లీజు బకాయిలు చెల్లించని బడా కంపెనీలు దాదాపు నాలుగు వందల కోట్ల పైనే ఉన్నట్లు లెక్కలు. సీఎం రేవంత్ రెడ్డి ఆరా, యాక్షన్ తీసుకోవాలని ఆదేశాలు. లెక్కలు తీస్తున్న అధికారులు. ఒప్పందానికి ముందే చెల్లింపులు, ముమ్మాటికి అవినీతే. ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ది ఏకపక్ష నిర్ణయం. హైకోర్టులో ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ వాదన. అవినీతి జరిగిందనేందుకు ప్రాథమిక ఆధారాలున్నాయి. నిధులు ఎక్కడికి చేరాయో, ఎవరికి ముట్టాయో తేల్చాలి. దర్యాప్తు దశలో అడ్డుకోవడం కరెక్ట్ కాదు. గంపగుత్తగా చట్టాలు ఉల్లంఘన. దానకిషోర్ తరపున న్యాయవాది. కక్ష సాధింపులో భాగంగా పద్నాలుగు నెలల తర్వాత కేసు. కేటీఆర్ తరపున లాయరు. కేసులో ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్. తీర్పు వచ్చేదాకా కేటీఆర్ను అరెస్టు చేయొద్దని కోర్టు ఆదేశం. నాలుగున మంత్రివర్గ భేటీ. రైతు భరోసా, కుల గణనపై కీలక నిర్ణయాలు. కొత్త రేషన్ కార్డుల జారీపై చర్చించే అవకాశం. టూరిజం పాలసీ ఆమోదం తెలిపే ఛాన్స్. ఇంటర్ సిలబస్ కుదింపు. కెమిస్ట్రీలో ముప్పై శాతం, ఫిజిక్స్లో పదిహేను శాతం కట్. జువాలజీ, బాటనీలోనూ పది శాతం వరకు కోత. స్టూడెంట్లపై చదువు ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం నిర్ణయం. పాఠాలు తగ్గించిన క్వాలిటీ కంటెంట్ ఉండేలా ఇంటర్ బోర్డు చర్యలు. వచ్చే విద్యా సంవత్సరం ఫస్ట్ ఇయర్లో నుంచి అమల్లోకి.
ఒకటి పాయింట్ ఎనభై ఒక్క లక్షల కోట్ల ఖర్చు చేసిన ఆయకట్టు పెరగలే. గత పదేళ్ల ప్రభుత్వ పాలనలో ఇరిగేషన్ నాశనం మంత్రి ఉత్తమ్. కాళేశ్వరంపై లక్ష కోట్ల పైన అందుకు తగ్గట్టు ఆయకట్టు రాలే. పాలమూరు సీతారామతో ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వలే. మేం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టులను చేపట్టాం. ఐదేళ్లలో భారీగా ఆయకట్టు పెంచుతాం. నిర్లక్ష్యం చేస్తే అధికారులపై చర్యలు తప్పవని వార్నింగ్. ఎమ్మెల్యే ఫిర్యాదుతో మిర్యాలగూడ ఈఈ లక్ష్మణ్ సస్పెన్స్. మంగళవారం హుజూర్ నగర్లో హాస్టల్ స్టూడెంట్స్తో కలిసి భోజనం చేస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆరు వందల పదిహేడు మందికి పోలీసులకు పతకాలు. గ్రేహౌండ్స్ కమాండెంట్ రాజేష్కు టీజీ శౌర్య పథకం, పదిహేడు మందికి మహోన్నత, నాలుగు వందల అరవై మందికి సేవా పథకాలు ప్రకటించిన special chief secretary Ravi Gupta. రుణమాఫీతో క్రాప్ లోన్లకు ఊపు. వానాకాలంలో లక్ష్యంలో ఎనభై రెండు శాతం రుణాలు ఇచ్చిన బ్యాంకులు. యాసంగిలో ముప్పై ఆరు వేల కోట్ల లోన్లు టార్గెట్. ఇప్పటికే పదివేల కోట్లు రుణాలు ఇచ్చిన బ్యాంకర్స్. సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులు. రాష్ట్రంలో సొంతూర్లకు వెళ్లే వారి కోసం ఆర్టీసీ ఏర్పాట్లు. ఐదు వందల యాభై ఏడు సర్వీసులకు ముందస్తు రిజర్వేషన్ల సౌకర్యం. జిల్లాల నుంచి హైదరాబాద్కు ఎలక్ట్రికల్ బస్సులు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఒకేసారి ఇరవై టీఎంసీలు మళ్లించేలా గ్రేటర్ తాగునీటి అవసరాలకు పదిహేను, మూసీ పునర్జీవనానికి ఐదు, మల్లన్న సాగర్ నుంచి తీసుకునేలా కార్యాచరణ, త్వరలో టెండర్ ప్రక్రియ. రెండు పైప్ లైన్లతో మల్లన్న సాగర్ నుంచి గన్పూర్ వరకు రెండు పైప్ లైన్లు వేయనున్నారు. మూడు వేల ఆరు వందల ఎంఎం డయాతో కాకుండా మూడు వేలు ఎంఎం డయాతో రెండు పైప్ లైన్లు వేసి ఇరవై టీఎంసీల నీటిని మళ్లించనున్నారు. ఇందులో పదిహేను టీఎంసీలు గన్పూర్ వద్ద శుద్ధి చేసి నేరుగా హైదరాబాద్ తాగునీటి అవసరాలకు మళ్లిస్తారు. మిగిలిన ఐదు టీఎంసీలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు శుద్ధి చేయకుండానే మళ్లించి మూసీ పునర్జీవ పథకానికి ఉపయోగిస్తారు. మంత్రివర్గ సమావేశంలో చర్చించి దీనికి ఆమోదముద్ర వేయగానే టెండర్ ప్రక్రియకు శ్రీకారం చుట్టనున్నారు. మారుతుంది క్యాలెండర్, మరి మనము క్యాలెండర్ ఏడాదికోసారి మారుతూనే ఉంటుంది. మరి మనమేమైనా మారుతున్నామా? కొత్త దుస్తులు, కొత్త ఫోన్, కొత్త సినిమాలు ఇవేనా? లేక ఆలోచనలో, ఆచరణలో, ప్రవర్తనలో, జీవనశైలిలో మార్పేమైనా ఉంటుందా? లక్ష్యం ఎంత ఉన్నంతగా ఉన్నా, ప్రణాళిక ఎంత పక్కగా ఉన్నా ఆచరణ లేకుంటే అంతా వ్యర్థమే. అడుగు పడకుంటే ఆరంభ శూన్యతమే. పదివేల అడుగులు వేయకున్నా పదిహేను రోజుల నిమిషాల నడక ఉదయం కాకున్నా సాయంత్రమైనా ఎర్లీ టు రైజ్ చేయలేకున్నా రోజు కంటే జస్ట్ పది నిమిషాల ముందు ప్రయాణానికైనా, పనికైనా, విందుకైనా, వినోదానికైనా, దేనికైనా ఓ పది నిమిషాలు ముందుండేలా అలవాటు. ఇలాంటి చిట్టిపొట్టి అడుగులు జీవనశైలిలో చిన్న చిన్న మార్పులు జీవితాన్ని మార్చేస్తాయి, మిమ్మల్ని కొత్తగా చూపిస్తాయి. రేపటి రూపం లేదు, ఈ రోజే ప్రయత్నం మొదలు పెడదాం. లోపల పేజీలో మీ ఇంట్లో డబ్బులు కాయాలంటే కొత్త ఏడాదిలో ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేక కథనం ఆరో పేజీలో.
తుది తీర్పు వచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దు. ఫార్ములా ఈ కేసులో మధ్యంతర ఉత్తర్వులు పొడిగించిన హైకోర్టు. క్వాష్ పిటిషన్పై ఇంకా ఇరుపక్షాల తరపున సుదీర్ఘ వాదనలు. ఆ సొమ్ముతో ఎక్కడి చేరిందో తేల్చాలన్న ఫిర్యాది తరపు న్యాయవాది. మోసమేమిటో చెప్పకుండానే కేసు పెట్టాలన్న పిటిషనర్ న్యాయవాది. గవర్నర్కు భూభారతి బిల్లు ఆమోదం అనంతరం అమల్లోకి. నేటి నుంచి ఎన్ఐసి నిర్వహణలోకి ధరణి. ఒక్క సంతకం నాలుగు లక్షల బీమా. బ్యాంకుల్లో ఉన్న రెండు పథకాలపై ప్రచారం కరువు. జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు. పన్నెండు వందల ముప్పై తొమ్మిది మందితో జాబితా అందజేసిన టీజీఎస్పీ. పది పదిహేను రోజుల్లో ధృవపత్రాల పరిశీలన. త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెంటనే పోస్టింగులు. నాలుగున మంత్రివర్గ సమావేశం. పలు కీలక ఫైళ్లపై అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం. భూమి లేని వ్యవసాయ కూలీలు ఎంతమంది వివరాలు సేకరిస్తున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ. ఉపాధి హామీ పనుల వల్లే ప్రామాణికం. ఆంధ్రజ్యోతి పేపర్లో హెడ్లైన్స్. పీఎం కిసాన్ ఇక పదివేలు, ఏడాదికి ఇస్తున్న ఆరు వేలను పెంచిన కేంద్రం. అన్నదాతలకు మోదీ నూతన సంవత్సర కానుక. బడ్జెట్లో వెల్లడించక ముందే ప్రకటించిన ప్రధాని. దేశవ్యాప్తంగా మరో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణంపై సర్వే. ప్రాధాన్య ప్రతిపాదన మూడు నెలల్లో సర్వే పూర్తి. అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసిన కేంద్ర ప్రభుత్వం. మేరా భారత్ బడా రహా. సమిష్టి కృషితో రెండు వేల ఇరవై నాలుగులో అనేక విజయాలు, రెండు వేల ఇరవై ఐదులో మరింత కష్టపడదాం ప్రధాని మోదీ. ఇందిరమ్మ ఇంటికి ఇసుక ఉచితం. ఒక్కో నిర్మాణానికి ముప్పై నుంచి నలభై టన్నులు అవసరం. నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లకు నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ ఇసుక అదనంగా అరవై వేలు వెచ్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇంటి వద్దకే పహాని, పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం. భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో పెట్టిన ప్రభుత్వం. తొలిసారి తెలంగాణ ఉచిత న్యాయ ప్రస్తావన. గ్రీన్ఫీల్డ్ రహదారి భూసేకరణకు నోటిఫికేషన్. ఫోర్త్ సిటీని కలుపుతూ నిర్మాణం. ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు సేకరించనున్న సర్కార్. కొత్త మెడికల్ కాలేజీలకు శాశ్వత సెలవు. ప్రజాప్రతినిధులకు కాన్స్టిట్యూషన్ క్లబ్ న్యూ ఎమ్మెల్యే కోటాలో ఏర్పాటుకు నిర్ణయం. నాలుగు ఎకరాల్లో నిర్మాణం. సినిమా సిటీకి రెండు వేల ఎకరాలు ఇవ్వండి. పారదర్శకతకు ఆన్లైన్ టికెట్ అమలు చేయాలి. అటవీ ప్రాంతాల్లో షూటింగ్ ఛార్జీలు తగ్గించాలి. ఆఫీసులు, బస్టాండ్లో షూటింగ్లకు అనుమతి ఇవ్వండి. నాలుగు కోట్ల పెండింగ్ రాయితీని విడుదల చేయండి. ఎఫ్డీసీకి ఫిలిం ఛాంబర్ కామర్స్ విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించనున్న ఎఫ్డీసీ. నాలుగున మంత్రివర్గ సమావేశం. రేషన్ కార్డుల జారీ, రైతు భరోసా తదితర కీలక అంశాలపై చర్చ. బీసీ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డు పైన.
తీర్పు ఇచ్చేదాకా అరెస్టు వద్దు. హైకోర్టు ఆదేశం. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై తీర్పు రిజర్వు. హెచ్ఎండిసి నిధులు రేసులకు వినియోగించవచ్చా? దర్యాప్తు ఏ దశలో ఉంది? ఇప్పటి వరకు ఏం చేశారు? ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీకి ధర్మాసనం ప్రశ్నలు. ఆర్థిక శాఖ అనుమతి, కేబినెట్ ఆమోదం లేదు. ఒప్పందానికి ముందు చెల్లింపులు ఎలా చేస్తారు? గంపగుత్తగా నిబంధనల ఉల్లంఘన ఏసీబీ. ప్రభుత్వం ఉల్లంఘనే నేరం జరిగినట్టు కాదు కేటీఆర్ న్యాయవాదులు. కుంట్లో షెడ్లు కూల్చివేత. హైదరాబాద్ ఖాజాగూడలో హైడ్రా చర్యలు. రోడ్డు పక్కన పడ్డ కూలీలు సామాగ్రి డివైడర్లపైనే నోటీసులు ఇచ్చామన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఆధారాలు లేకుండా చర్యల హైకోర్టు ఆగ్రహం. హైడ్రా కమిషనర్ను మళ్లీ పిలవాల్సి వస్తుందని వ్యాఖ్య. వాదనలకు అవకాశం ఇచ్చి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. బగీరమ్మ చెరువులో అక్రమాలు తొలగిస్తున్న హైడ్రా. హైడ్రా టానాకు సీఎం పచ్చజెండా. విదేశీ ప్రయాణాలపై IT నజర్. దుబాయ్, అమెరికా ప్రయాణాలపై దృష్టి. విమాన టికెట్, భోజనాలు, లగేజీ విశే విశ్లేషణ వివరాల కోసం ఎయిర్లైన్స్కు సర్క్యులేషన్లు. ఈ నెల పదవ తేదీ వరకు గడువు విధింపు.